ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువు గారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. మీ సమస్య ఏదైనా సరే 24 గంటల్లో గురువుగారు పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, రాబోయే జీవితంలో మీ ఇద్దరి మధ్యలో ఏం జరగబోతుందో, ఏదైనా రిలేషన్షిప్లో ఉన్నా ఏ పర్సన్ కోసమైనా చూడాలి అని అనుకున్నప్పుడు మీ ఇద్దరి మధ్యలో ఏదైతే రిలేషన్ ఉందో, మీరు బెస్ట్ ఫ్రెండ్స్ అయి ఉండవచ్చు, లేదా లవ్ పార్ట్నర్ అయి ఉండవచ్చు, లేదా లైఫ్ పార్ట్నర్ అయి ఉండవచ్చు. రాబోయే కాలంలో మీ ఇద్దరి జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకోవాలి అని అనుకుంటే తల్లి, అయితే దుర్గమ్మ తల్లిని కానీ లలితామాతను కానీ తాకు తల్లి. ఎటువంటి శుభవార్త వినబోతున్నావో, వారి ఆలోచనలు ఎలా ఉన్నాయో అన్నీ కూడా తెలుసుకో తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబా గారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. తమ్మునేలు చూశారు కదా ఫ్రెండ్స్, దుర్గమ్మ తల్లి అలాగే లలితామాత ఉన్నారు. మీరు మీకు ఇష్టమైన వారిని తలుచుకుంటూ, బాబా గారిని తలుచుకుంటూ ఒక అమ్మవారిని అనుకోండి. మీరు ఎటువంటి శుభవార్త వినబోతున్నారో తెలుసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. అందరికీ కనెక్ట్ అవ్వాలి అనే రూల్ అయితే లేదండి. మీరు ఒక బాబాగారి సందేశంలా భావించి చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దుర్గమ్మ తల్లిని తాకిన వారైతే మీ ఇద్దరి మధ్య రాబోయే సమయం ఎలా ఉండబోతుందో అయితే తెలుసుకుందామండి. మీకు మీ మనసులో ఉన్న వారికి కొద్ది రోజుల క్రితమే గొడవైనట్లు ఇక్కడ కనిపిస్తుందండి. మీరు ఎప్పుడూ కూడా ఊహించి ఉండరు మీ రిలేషన్షిప్లో అటువంటి గొడవలు వస్తాయి అని. మీరు ఏదో అనుకుంటే ఇంకేదో జరిగింది. వారికి అనిపిస్తుంది ఈ సంబంధాలు తెగిపోయాయి అని. మీరు కావాలి అనుకుంటే ఈ రిలేషన్ అనేది కొనసాగుతుందండి. కానీ వారైతే అనుకుంటున్నారు ఈ రిలేషన్ ఇంకెక్కడితో అయిపోయింది అని. మీరు వారితో బిజినెస్ చేస్తున్నా సరే, లవ్ పార్ట్నర్ అయినా, లైఫ్ పార్ట్నర్ అయినా, ఫ్రెండ్ అయినా, ఎవరైనా సరేనండి, వారికైతే రిలేషన్ మీద నమ్మకం లేదు. ఎందుకంటే వారి నోటి నుంచి చాలా చెడ్డ మాటలైతే వచ్చాయి.
మిమ్మల్ని ఏలెత్తి చూపించటం వలన వారిపై మీరు కోపాన్ని తెచ్చుకున్నారు. ఈ సమయంలో అయితే వారు గతంలో జరిగిపోయిన వాటిని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. మీతో గడిపిన మంచి క్షణాలైతే వారు గుర్తు చేసుకుంటూ ఉన్నారు. వారి మైండ్ అయితే ఇప్పుడు అస్సలు సరిగ్గా లేదండి. మీ రిలేషన్ అయితే చాలా బాగుండేది, కానీ ఇప్పుడైతే గొడవలు అనేవి మొదలయ్యాయి. ఈ సమయంలో మీరు చాలా దుఃఖంలో ఉన్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. వారు తప్పైతే వారు తెలుసుకున్నారు. వారు ఏదైతే చేశారో దాని వలనే మీరు బాధలో ఉన్నారు అని వారికి అర్థమైంది. మీరు ఏమీ తినటం లేదు అని, మీరు నిద్రపోవటం లేదు అని అయితే వారు అనుకుంటూ ఉంటున్నారు. నేను ఎందుకు ఇలా చేశానో తెలివి తక్కువగా అని అయితే వారు అనుకుంటున్నారు. మీరు ఎవరి గురించి అయితే అమ్మవారిని దుర్గమ్మ తల్లిని తాకారో వారు మిమ్మల్ని మోసం చేసి ఉండవచ్చు. వారి గురించి అయితే ఏదో విషయం మీకు తెలిసింది. ముందు ముందు ఎలా ఉండబోతుందో మీ ఇద్దరు ఫీలింగ్స్ అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. మీ మనసులో ఉన్నవారైతే ఈ విధంగా చేశారు అనేది మీరు అస్సలు నమ్మలేకపోతున్నారు. చాలా బాధలు అయితే ఉన్నారు మీరు. ఇంత మంచిగా రిలేషన్ సాగుతూ ఉండగా ఎందుకు ఆ వ్యక్తి ఇలా చేశారు, ఎందుకు నాకు మాత్రమే ఇలా జరుగుతుంది అని మీరు ఎంతగానో బాధపడుతున్నారు. జరిగిందేదో జరిగిపోయింది, బాధ అయితే ఉంటుంది. కానీ మీ పనుల మీద మీరు ధ్యాస పెట్టండి. మీ చదువుపై మీరు ధ్యాస పెట్టాలి అని అనుకుంటున్నారు. జీవితం అయితే జీవించాలి కదా అని అనుకుంటున్నారు. చదువైనా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా జీవితంలో బ్రతకటానికి ఒకటి కావాలి కదా, దాని గురించి మీరు ఆలోచిస్తున్నారు. జీవితంలో నాకు సంతోషం ఎప్పుడు వస్తుంది అని అయితే మీరు అనుకుంటున్నారు. మీరు పడుతున్న బాధనైతే ఎవరికీ కూడా చెప్పాలి అని అనుకోవటం లేదు. మీకు తెలుసు మీ వారంటూ ఎవరూ లేరు. మీ బాధని అర్థం చేసుకునేవారంటూ కూడా ఎవరూ లేరు. వారైతే చాలా బాధపడుతున్నారు. వారు తెలుసో తెలియకో చిన్న తప్పు చేయటం వలన మీరు తనని చెడ్డగా చూస్తున్నారు అని, తనతో విభేదంగా ఉంటున్నారు అని అయితే వారు చాలా చాలా బాధపడుతున్నారు. అయితే జరిగిందో జరిగిపోయింది. జీవితంలో అన్నీ మన ఇష్ట ప్రకారమే జరగాలి అనే రూల్ అయితే లేదు కదండి. వీరితో మీ ఫ్యూచర్ అయితే చాలా చాలా బాగుంది. వారు మీ లవ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, లైఫ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, లేదా చాలా చాలా బెస్ట్ ఫ్రెండ్ అయి ఉండవచ్చు. ఎవరైనా సరేనండి, వారితో మాత్రం మీ జీవితం చాలా చాలా బాగుంది. ఇద్దరి మధ్యలో చాలా అటాచ్మెంట్ అయితే ఉంది. మీరైతే ఆ వ్యక్తిని వదులుకోవాలి అని అనుకోవటం లేదు. ఎందుకంటే ఆ వ్యక్తిలోనే మీ ఆత్మ ఉంది, అంతగా ఇష్టపడ్డారు. ఆ వ్యక్తి మీ వద్దకు రావాలి అని అయితే మీరు కోరుకుంటున్నారు. మీతో ట్రావెల్ చేయాలి అని అనుకుంటున్నారు. అలాగే బయటికి కూడా వెళ్ళాలి అని అనుకుంటున్నారు. మీతో జీవితాన్ని గడపాలి అని వారు అనుకుంటున్నారు. మీరు ఉంటేనే వారి జీవితంలో అన్నీ ఉన్నాయి అని, మీరు లేకపోతే వారి జీవితంలో ఏమీ లేదు అని, అంతా శూన్యమే అని వారు అనుకుంటూ బాధపడుతున్నారు. అందరి జీవితంలోనూ కూడా అన్నీ పర్ఫెక్ట్గా అయితే ఉండవండి. ఏదో ఒక ప్రాబ్లం అయితే ఎదురవుతూ ఉంటుంది.
అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే అది జీవితం ఎందుకు అవుతుంది? మీ ప్రాబ్లమ్స్ మీరు యాక్సెప్ట్ చేసినట్లయితే మీ జీవితంలో రాబోయే కాలంలో చాలా చాలా సంతోషాలైతే ఉన్నాయి. మీరు ఫీమేల్ అయితే మీరు కోరుకున్న వ్యక్తి ఒకవేళ మేల్ అయితే చాలా స్ట్రాంగ్ ఎనర్జీతో ఉన్నారు. మీరు ఒక మంచి ప్రొఫెషన్లో ఉన్నారు. మీరు డెసిషన్ తీసుకోవటానికి టైం పట్టవచ్చేమో కానీ వారైతే చాలా తొందరగా డెసిషన్ అనేది తీసుకుంటారు. అన్నిటినీ కూడా వారి కంట్రోల్లోనే ఉంచుకుంటారు. మీకైతే ఏమీ అర్థం కావటం లేదు ఏమి చెయ్యాలి అని. ఫీమేల్స్ చూస్తున్నట్లయితే కొద్దిగా ఇక్కడ ఇబ్బందులు అయితే కనిపిస్తున్నాయి. మేల్ చూస్తున్నట్లయితే మీ ఫీమేల్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారితో మీరు అడ్వైజర్ తీసుకోండి. మీ లోపల ఏదో ఒక పవర్ ఉంది. డెసిషన్ తీసుకోవటం కోసం ఒక పవర్ అనేది ఉంది. ఉన్న క్వాలిటీస్ అయితే చాలా చాలా మంచి క్వాలిటీస్ అండి. ఈ రోజుల్లో ఉండవలసిన మంచి లక్షణాలు అయితే వారిలో ఉన్నాయి. మీరు మంచి డెసిషన్ అయితే తీసుకోండి. మంచి క్వాలిటీస్ అనేవి అందరిలోనూ ఉండవు, కానీ మీ పర్సన్లో ఉన్నాయి. మీరు ఈ రిలేషన్లో ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా మీకు భవిష్యత్తులో తప్పకుండా లభిస్తాయి. సమయం మాత్రమే మీ రిలేషన్లో బ్రేక్ వచ్చింది. మంచి చెడులు అనేవి అందరికీ కూడా వస్తాయి. మీ ఇద్దరూ కూడా మంచి కనెక్షన్లో ఉన్నారు. మీ రిలేషన్ ఏదైతే ఉందో అది చాలా స్వచ్ఛమైనది. ఇక్కడ ఒకరికి ఒకరు బాగా తెలిసి ఉన్నవారు, ఒకరి గురించి ఒకరు బాగా తెలుసుకున్నారు. ఎవరిని ఏమీ అడగకండి, ఎవరితోనూ ఏది కూడా చెప్పకండి. బాబాగారిపై నమ్మకాన్ని ఉంచండి, ఎదుటి వారికి సహాయం చెయ్యండి, భారాన్నంతా కూడా పరమేశ్వరుడిపై వేయండి. మీరు ఇక్కడ కంగారు పడవలసిన అవసరం అయితే ఏదీ లేదండి. అతి తొందరలోనే మీ పర్సన్తో మీరు చాలా చాలా పాజిటివ్ సమయాన్ని అయితే గడుపుతూ ఉంటారు. ఇక్కడ ఇద్దరి మధ్య కూడా చాలా చాలా స్వచ్ఛమైన ప్రేమ అనేది కనిపిస్తుందండి. ఇద్దరూ కూడా సంతోషంగా ఉండే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడైతే లలితామాతను తాకిన వారు ఎవరైతే ఉన్నారో, లో ఎవరున్నారో, ఎవరి గురించి అయితే తెలుసుకోవాలి అనుకుంటున్నారో వారైతే ప్రతి విషయానికి కూడా ఎక్కువ టైం అనేది తీసుకుంటూ ఉంటారు. మీరు ఆ వ్యక్తితో రిలేషన్లో ఉన్నప్పుడు తెలుసుకునే ఉంటారు. ఆ వ్యక్తి తనకు నచ్చింది మాత్రమే చేస్తూ ఉంటారు. అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా సరే మనసుకు నచ్చిందే చేస్తూ ఉంటారు. ప్రతి దానికి కూడా ఆలస్యం చేస్తూ ఉంటారు. మీరు ఒక మెసేజ్ పెట్టినా సరే అది టక్మని చూడరు. అది కూడా 1-2 రోజుల తర్వాత చూస్తారు. ఒక చిన్న రిప్లై ఇస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి అది కూడా చెయ్యరు. మనం ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటుంది. అలా చెయ్యాలి, ఇలా చెయ్యాలి, ఏదో ఒక పని ఆలస్యంగా అయినా చేస్తారు. కానీ వారికి తెలుసు మీ లక్ష్యం ఏమిటి, ఏమి చెయ్యాలి అని. అయితే కోరుకుంటున్నారో దానికి కొంచెం సమయం పడుతుంది.
ప్రజెంట్ అయితే మిమ్మల్ని బ్లాక్ చేశారు. మీతో వారైతే మాట్లాడటం లేదు. ఆ వ్యక్తి కెరియర్ కోసం చాలా సమయాన్ని వెచ్చిస్తూ ఉన్నారు. చాలా ఇంపార్టెంట్ అయితే వారి కెరియర్ కోసమే చూసుకుంటున్నారు. పూజలపై ఎక్కువగా శ్రద్ధ పెడుతున్నారు. పూజలకి దగ్గర అవుతున్నారు. రిలేషన్కి దూరంగా ఉండాలి అని అయితే వారు కోరుకుంటున్నారు. అందువలనే మీతో ఎక్కువగా మాట్లాడాలి అని వారు అనుకోవటం లేదు. మీరు ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో, వారు ఏం ఆలోచిస్తున్నారో, వారి మనసులో ఏముందో అదంతా మీకు తెలుసు అని అయితే వారికి తెలుసు. మీ గురించి అయితే పూర్తిగా తెలుసు. మీ రిలేషన్లో అయితే వారికి చాలా ఇచ్చారు అని వారికి తెలుసు. ప్రేమను ఇచ్చారో, ఎంత సమయాన్ని ఇచ్చారో ఎప్పుడూ కూడా కాపాడుకుంటూ వచ్చారు. మీరు ఎప్పుడూ కూడా కాంప్రమైజ్ అవుతూనే ఉన్నారు. వారి కోపాన్ని చూశారు. ప్రతి మనిషి కూడా తన రిలేషన్ కాపాడుకోవాలి అని చూస్తూనే ఉంటారు. అది ఫ్రెండ్షిప్ అయినా ఎటువంటి రిలేషన్షిప్ అయినా కూడా. మీరైతే రిలేషన్ కాపాడుకోవాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు వారిని చాలా ఎక్కువగా ఇష్టపడ్డారు. మీరైతే వారికి దూరంగా ఉండలేరు. వారు ఎప్పుడు మాట్లాడతారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి కూడా ఇప్పుడిప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఈ రిలేషన్ అనేది ఎప్పటికీ కూడా తెగిపోదు అని. వారు అనుకుంటున్నారు మీ గురించి ఈ విధంగా, మీరు ఏదనుకుంటే అదే చేస్తారు అని. మీరు చాలా బాధపడుతున్నారు అని, ఎదురు చూస్తున్నారు అని, వెయిట్ చేస్తున్నారు అని. కానీ ఎక్కువ కాలం పాటు మీరు వెయిట్ చేయలేరు. ఆ విషయం కూడా వారికి తెలుసు. మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో వారైతే ఒంటరిగా ఎంత సమయాన్నైనా సరే గడిపేయగలరు. వేరే వ్యక్తుల అవసరం కూడా వారికి ఏమీ లేదు అనుకుంటున్నారు. మీ రిలేషన్కి కొత్త ప్రారంభం కావాలి అని, వారిని వివాహం చేసుకోవాలి అని అయితే మీరు అనుకుంటున్నారు. మీరు ఎవరినైతే మనసులో అనుకుంటున్నారో వారైతే తప్పకుండా మారుతారు. తప్పకుండా మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. ఒక్కొక్కసారి మీరు కూడా మీ మనసులోని మాటలను వారితో చెప్పరు. అందువల్ల మీ గురించి వారు కూడా పూర్తిగా తెలుసుకోలేకపోతున్నారు. మీ ప్రేమని అర్థం చేసుకోలేకపోతున్నారు. మీ పర్సన్ అయితే చాలా చాలా మంచివారని మీకు అనిపిస్తుంది. ఇటువంటి పర్సన్ ఇప్పటి వరకు కూడా నా లైఫ్లో కనిపించలేదు అని అయితే మీరు అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య చాలా మంచి బాండింగ్ అయితే కనిపిస్తుంది. చాలా మంచి ఫ్రెండ్షిప్ అయితే ఉంది. మీరు ఆ వ్యక్తితో అయితే అన్ని విషయాలు షేర్ చేసుకుంటున్నారు. ఇంతకుముందు మీరు ఎవరితోనూ కూడా ఈ విధంగా లేరు. మీకు ఆ వ్యక్తి కావాలి అంటే కావాలి. ఆ వ్యక్తి లేకుండా మీరు జీవించలేరు. సమయంలో ఆ వ్యక్తి మీతో మంచిగా మాట్లాడుతారు. మీరు ఏ విధంగా అయితే కోరుకుంటున్నారో అదే విధంగా అన్నీ జరుగుతాయి. కంట్రోల్ మీ చేతుల్లోనే ఉంది. డెసిషన్ మీ చేతుల్లోనే ఉంది.
రిలేషన్ అయితే సరిగ్గా లేదు, కొన్ని పొరపాట్లు అయితే జరిగాయి. మీ రిలేషన్లో పొరపాటు జరగటం వలన ఈ రోజున ఇంత బ్రేక్ అయితే వచ్చేది కాదు. మీరు ఏం చెయ్యాలి అనుకుంటున్నారో అది చెయ్యండి. మీ మనసు ఏదైతే ఆలోచిస్తుందో అదే చెయ్యండి. జీవితంలో అన్నీ ఉన్నాయి, దేనికి కూడా బాధపడవలసిన అవసరం లేదు. మీకైతే ఆ పర్సన్ మీ జీవితంలో ఎంత ఇంపార్టెంటో మీకు అర్థమవుతుంది. ఆ వ్యక్తి కూడా అతి త్వరలోనే అర్థం చేసుకుంటారు. మీ విలువని, మీ ప్రేమ విలువని తెలుసుకుంటారు. మీరు కూడా ఒక్కడుగు ముందుకు వేసి మీ ప్రేమని తెలియచేయండి. అప్పుడు తప్పకుండా త్వరగా అర్థం చేసుకుంటారు. మీరు సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుని ఉంటే ఈ రోజున ఇంత బాధపడవలసిన అవసరం లేదు. మీరు కొద్దిగా కాంప్రమైజ్ అవ్వండి. మీ ఫ్యూచర్ అయితే చాలా చాలా బాగుంది. ఇప్పుడైతే మీ సమయం కొంచెం బాగోలేదండి. మీరు సైలెంట్గా ఉండండి. మంచి సమయం కోసం ఎదురు చూడండి. బాధపడవలసిన అవసరం అయితే ఏమాత్రం లేదండి. ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. మీ జీవితంలో మీకు ఏం కావాలి అన్నది మీకే తెలియటం లేదు. ఆ విషయాన్నిపై మీరు ధ్యాస పెట్టండి. మీకోసం ఏం కావాలో అది తెలిసినప్పుడే కదా మీ జీవితం ముందుకు వెళుతుంది. అందువలన ప్రశాంతంగా కూర్చొని మీ జీవితంలో మీకేం కావాలో చక్కగా ఆలోచించుకోండి. అప్పుడు తప్పకుండా మీరు అనుకున్నట్లుగానే అంతా మంచి జరుగుతుంది. మీరు కోరుకున్న వ్యక్తి మీకు సొంతమవుతారు. ఫ్రెండ్స్, ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.